హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. PM Kisan 19వ విడత డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో కూడా జమ అయ్యాయి. ఇంకా జమ కాని రైతులు వెంటనే ఇలా చేస్తే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 19వ విడత నిధులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. ఇప్పటికే విడుదలై కూడా 3 గంటలు కావస్తుంది. అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. వెంటనే కూడా ఇంకా జమ కాని వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే ఇలా చేస్తే రైతులందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి విద్యార్థులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 19వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఇవాళ ఉదయం 11 గంటల నుంచి బీహార్లో జరిగిన ఓ బహిరంగ సభలో కేంద్ర ప్రధానమంత్రి చేతుల మీదుగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అయ్యాయి. ఈ డబ్బులు అనేది కూడా వారం రోజుల పాటు రైతుల ఖాతాలలో 2000 రూపాయల చొప్పున 19వ విడత ఇన్స్టాల్మెంట్ అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి వారు కూడా భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే వారం రోజుల పాటు వేస్తారు కాబట్టి, డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి. ఇక ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే ఉన్నాయో ఆ యొక్క జిల్లాల వారీగా వరుసగా వారం రోజుల పాటు డబ్బులు అయితే రైతుల ఖాతాలలో జమ చేస్తారు. వెంటనే కూడా మరొకసారి మీ బ్యాంకు ఖాతాలను తనిఖీ చేసుకోండి. ఈకేవైసీ లిస్ట్లో కూడా మీ పేరు లేనట్లయితే వెంటనే కూడా లిస్ట్ అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇది update. Thank you for watching.